Ram Talk తిరిగి స్వాగతం. తమిళనాడు కరూర్ సంఘటనతో ఒక కొన్నాళ్ళు వెనక పట్టు పట్టింది. దాని గురించి వార్తల విషయంలో తిరిగి మళ్ళా ఎన్నికల వార్తలు మొదలయ్యాయి. విజయ్ కొత్తగా రంగప్రవేశం చేసినటువంటి పాత్ర తమిళ ఎన్నికల్లో ప్రారంభం అదిరిందనుకున్నారు. రెండు మూడు మీటింగులు జరిగిన తర్వాత అసలు విజయ్ ఈ ఊపు ప్రభంజనం చూస్తూ ఉంటే నంబర్ వన్గా వచ్చినా ఆశ్చర్యం లేదని కొంతమంది, అందరూ కాకపోయినా ఒక సెక్షన్ ఆఫ్ the people భావించటం మొదలుపెట్టారు. కానీ అదే టైంలో కరూర్లో ఈ ఘటన జరిగింది. కరూర్లో జరిగేటప్పటికి ప్రతి వాళ్ళకి అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే కరూర్ సెంథిల్ బాలాజీ ఊరు. ఏం జరిగింది, ప్రభుత్వమే ఈ ఇది కుట్రపూరితంగా చేసిందా అనేటువంటి అనుమానాలు కూడా చాలా ఎక్కువ బలంగా మనం కాదు గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయి. గ్రౌండ్ లెవెల్లో అందరూ ఏమనుకుంటున్నారంటే విజయ్ తప్పు అని చెప్పి ఇంగ్లీష్ ఛానల్స్ ప్రధానంగా విజయ్ తప్పు అని చెప్పి ప్రధానంగా రాసుకుంటూ వచ్చాయి. కానీ తమిళనాడు మీడియా అయితే అసలు టోటల్లీ డిఎంకే కంట్రోల్డ్ మీడియా. మొత్తం విజయ్దే తప్పు, ఆలస్యంగా వచ్చాడు మీటింగ్కి. ఎంతమంది రాజకీయ నాయకులు ఆలస్యంగా రారండి? ఆలస్యంగా రావటం వల్ల ఇంతమంది చనిపోయారా? చనిపోవటానికి కారణం ఫస్ట్ అసలు ఏంటంటే ప్రభుత్వం అనుమతి ఇచ్చేటప్పుడే ఆలోచించాలి, ఇంత పాపులర్ లీడరు ఆ చిన్న వెన్యూలో ఎలా మీటింగ్ పెట్టుకోగలరని. అది ప్రభుత్వం ఉద్దేశం. ప్రభుత్వానికే అనుభవం ఉంటుంది, ఇంకెవ్వరికి ఉండదు. ప్రభుత్వంలో ఉండే పోలీస్ శాఖ వాళ్ళకే అనుభవం ఉంటుంది, ఎలా దీని దీని ఇదేంటనేది. అటువంటిది అసలు ఎలా జరిగింది, దాంట్లో ఎవరు ఎన్ని రకరకాల వార్తలు వస్తున్నాయి కదా, పుకార్లు. అందుకనే కదా సుప్రీంకోర్టే దర్యాప్తు టేకప్ చేసింది. అయితే దాదాపు దానివల్ల ఇన్నాళ్ళు వెనక పట్టు పట్టింది. ఎందుకంటే న్యాచురల్గా తను బయటకు వచ్చి మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు. అయితే తను కూడా కొన్ని తప్పులు చేస్తూ వచ్చాడు. నిన్న బాధితుల్ని తను వెళ్ళి పరామర్శించాలి కానీ ఆ తను చెన్నైకి తెప్పించుకొని బాధితుల్ని పరామర్శించడం అనేది వెరీ వెరీ బ్యాడ్ ఆప్టిక్స్. నువ్వు కావాలంటే కరూరు వెళ్ళి అక్కడే నువ్వు చేసిన ఆ ఆ తంతు ఏదో అక్కడ చేయొచ్చు కదా, కరూరులో, చెన్నైలో చేసే బదులు. ఎందుకంటే చూడటానికి అది సలహా ఎవరిచ్చారో కానీ బ్యాడ్, అసలు చాలా బ్యాడ్ అడ్వైజ్ అది. సరే, ఎన్ని ఇటువంటి ఎన్నున్నా కూడా విజయ్ ఏంటో గ్రౌండ్ లెవెల్లో విజయ్ వలన ఇది జరిగింది కాబట్టి విజయ్ దుర్మార్గుడు, విజయ్ ఎన్నికల్లో రాకూడదనే భావం లేదండి. నాకు వస్తున్నటువంటి వార్తలను బట్టి, నాకున్నటువంటి అంచనాను బట్టి అటువంటి భావం లేదు. ఒక విధంగా ప్రభుత్వ డిఎంకే మీద కోపం ఉంది ఎక్కువ. డిఎంకేనే దీనికి ప్రధాన కారణం అనేటువంటి భావన ప్రజల్లో ఎక్కువ మందిలో ఉంది. ప్రభుత్వమే చేసింది ఇదంతా కూడా కావాలనే కుట్రపూరితంగా చేసింది అనేది జరిగింది. సరే, అది అయిపోయింది గతం కథ. మొన్నటి మీటింగ్ తర్వాత ఆయన ఇప్పుడు ఇటీవలే ఒక ఎగ్జిక్యూటివ్, ఆ తర్వాత ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ పెట్టాడు. ఏం చేద్దాం దీంట్లో ఇంకా ముందు ముందు, మరి ఇప్పుడు ఎన్నాళ్ళు ఆగలేరు కదా, ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కదా. మీటింగ్లో యునానిమస్గా అందరూ కూడా కాదు, మనం ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయాలని చెప్పి అనుకున్నారట. మేము ఏ పార్టీతో పొత్తు పెట్టుకో, అదవరకు ఎట్లయితే మేము డిఎంకే వ్యతిరేకంగా ఉన్నాం, ఇప్పుడు కూడా అదే పద్ధతిలో ఉన్నాం, అదే టైంలో ఇతర పార్టీలతోటి అన్నాడీఎంకేతో పొత్తు పెట్టుకొని వెళ్ళటం లేదని కూడా కరాఖండిగా చెప్పారు. అయితే దీనికి ఒక అధికార ముద్ర వేయటానికి రేపు నవంబర్ ఐదవ తేదీ జనరల్ కౌన్సిల్ మీటింగ్ పిలిచారు. నేను అనుకోవటం ఏంటంటే ఇదే లైన్ ఉంటుంది, అక్కడ తేడా ఏముంటుంది, ఎగ్జిక్యూటివ్లో ఏమొచ్చిందో జనరల్ కౌన్సిల్లో అదే వచ్చింది, విజయ్ ఆలోచనలో కూడా ఇదే అయి ఉంటుంది కదా, లేకపోతే ఎందుకు ఇవన్నీ వస్తాయి? సో ఇప్పుడు ఏంటి జరగబోతుంది, మూ అది ఏదైతే ఒరిజినల్గా మొదలైందో మూడు ఫ్రంట్ల ఎన్నికల యుద్ధం, మూడు కాకపోతే నాలుగు, ఎన్టీకే కూడా ఉందనుకుంటే ఆ యుద్ధం ఎప్పట్లాగానే కొనసాగబోతుంది. ఇది దీంట్లో నుంచి వచ్చినటువంటి సారాంశం. సరే, అంటే ఏంటి, విజయ్ పోటీ చేయటం కొంతమంది ఎక్కడ దాకా వెళ్ళిపోయారంటే అసలు విజయ్ పోటీ చేయడానికి కూడా చేయలేరు. విజయ్ పోటీ చేయటం ఖాయం, అది ఒంటరిగా పోటీ చేయటం ఖాయం అనేది క్లారిటీ వచ్చింది. మరి ఇప్పుడు తమిళనాడు ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి? ఇక్కడికి వచ్చేటప్పటికి ఇప్పుడు ఇంకొక యాంగిల్ని కూడా మనం చర్చించుకోవాలి. డిఎంకే AIADMK ఇప్పటికే డి అంటే డి అనే పరిస్థితిలో ఉంటాయి. AIADMK కూడా ప్రతి గ్రామంలో కేడర్ ఉంటుంది. అయితే అన్నాడీఎంకేలో ఇటీవల జరుగుతున్న పరిణామాలు మాత్రం ఆందోళనకరంగా ఉన్నాయి. జస్ట్ నిన్నగాక మొన్న పం పంపాసన రామనాథపురంలో ముత్తురామలాంగ్ రామలింగ తేవర్ ఆయన ఊర్ ఊర్లో ఆయన తేవర్ జయంతి జరిగింది. రానివాళ్ళు లేరు. స్టాలిన్ దగ్గర నుంచి ఈపీఎస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా, ఇప్పుడు మరీ ఎన్నికల టైం కదా, ప్రతి వాళ్ళు వస్తారు. ఈయన గురించి మనం అదర్ చాలాసార్లు వీడియోలు కూడా చేసుకున్నాం. ముత్తురామలింగ తేవర్ని గురించి, నేతాజీ సుభాష్ చంద్రబోస్ సహచరుడు, మర్చిపోవద్దు. తమిళనాడులో ఫార్వర్డ్ బ్లాక్కి బెంగాల్ తర్వాత ఫార్వర్డ్ బ్లాక్ సజీవంగా చానాళ్ళు కొనసాగింది బెంగాల్ తమిళనాడులోనే. ఈయన నడిపాడు దాన్ని. సో అటు ఈయన iconic figure iconic figure Muthuramalinga Thevar.
మొన్న ఆ జయంతి రోజు ఒక విశేషం జరిగింది. సెంగిట్టియన్ సెంగొట్టియన్ ఈరోడే ఏదైతే ఈపీఎస్ఓ అక్కడే ఉండ అక్కడే ఈయన ఈయన కూడా సెంగొట్టియన్ చాలా సీనియర్ లీడర్, ఒక విధంగా ఈపీఎస్ కన్నా సీనియర్ లీడర్, తొమ్మిది సార్లు ఎప్పుడో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి లీడర్ ఆయన. ఆయన అన్నాడీఎంకేలో ఇటీవల ఏంటంటే అందరూ కలవాలని చెప్పి పిలిపించాడు, మీకు గుర్తే ఉంటుంది. పిలిపించిన తర్వాత ఆయన పోస్టులన్నీ ఈపీఎస్ తీసేశాడు. ఆయన నిన్న ఇక్కడికి పంసాన్ దగ్గరకి ఈ కలిసేదానికి ఈయన ఓపీఎస్ కలిసి వెళ్ళారు కారులో. టీటీవీ దినకరన్ కూడా కలిశాడు వీళ్ళతోటి. ముగ్గురు కలిసి వెళ్ళి ఆయన తేవర్ జయంతి రోజు నివాళులు అర్పించి వచ్చారు. ప్రకటన కూడా ఇచ్చారు. ముగ్గురు చెప్పింది ఒకే ఒక్క పాయింట్, అన్నాడీఎంకే అదవర్కట్లాగా అందరూ కలిస్తేనే డిఎంకేని ఓడించగలం, దీనికి ఇవాళ ఈపీఎస్ ప్రతిబంధకంగా ఉన్నాడు అనేది వీళ్ళ ప్రధాన సారాంశం. మేము అన్నాడీఎంకే పార్టీకి వ్యతిరేకం కాదు, వ్యక్తిగా ఈపీఎస్కి వ్యతిరేకం, ఆయనే భ్రష్టు పట్టిస్తున్నాడు పార్టీని, ఇది వీళ్ళు చెప్పింది. ఆ తర్వాత శశికళ కూడా వచ్చింది. అఫ్కోర్స్ అప్పటికి టీటీవీ దినకరన్ వెళ్ళిపోయి వెళ్ళిపోయాడు. మిగతా ఇద్దరు ఆవిడ కూడా కలిసి మాట్లాడుకున్నారు. సో మొత్తం మీద ఏమిటి అంటే ఇందుట్లో ఒక్క సెంగుట్టియన్ తప్పితే మిగతా ముగ్గురు తేవర్స్. మర్చిపోవద్దు, Thevar is very very important community దక్షిణ తమిళనాడులో, ఈవెన్ కోస్టల్ డెల్టాలో కూడా, తంజావూరు కడలూరు అటు సైడ్ కూడా. దక్షిణ తమిళనాడులో మీరు ఆశ్చర్యపోతారు, పోయిన ఇరవై ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో దక్షిణ దక్షిణ తమిళనాడులో డిఎంకేకి నలభై ఏడు శాతం ఓట్లు వచ్చినాయి, బీజేపీకి ఇరవై రెండు శాతం ఓట్లు వచ్చినాయి, అన్నాడీఎంకేకి పదహారు శాతం ఓట్లు వచ్చినాయి, సెకండ్ బీజేపీ వచ్చింది. ఎన్టీఏకి తొమ్మిదిన్నర శాతం ఓట్లు వచ్చినాయి, ఆల్మోస్ట్ పది అనమాట. ఎన్టీకే సీమ్యాన్ పార్టీ. ఇది దక్షిణ తమిళనాడు ముఖ చిత్రం ఇరవై ఇరవై నాలుగులో. నేను పాతది మరీ ఓల్డ్ది కూడా కాదనమాట. సో ఈసారి ఏం జరగబోతుంది అది ఎవరికీ అర్థం కావట్లేదు. ఏంటంటే తేవర్సు మరి ఎప్పట్లాగానే మొన్న బీజేపీ వైపు మొగ్గారు, డిఎంకే వైపు ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళతో పాటు మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి అది ఉంటారు. తేవర్స్ వరకు బీజేపీ వైపు మొగ్గారు పోయినసరే, అప్పుడు అన్నామలై ఇరవై ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో. ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నైనార్ నాగేంద్ర తేవర్. మరి ఇప్పటికీ వాళ్ళు బీజేపీ వైపు ఉంటారా? కాకపోతే ఈ అన్నాడీఎంకే లుకలుకలతోటి ఒకవేళ ఓపీఎస్, టీటీవీ దినకరన్ను వీళ్ళు, శశికళ వీళ్ళు గనక ఈ బీజేపీ వైపు లేకపోయేటట్టయితే వాళ్ళు వాళ్ళతో పాటు వెళ్తారా? ఎవరికి అర్థం కావట్లేదు.
టైం పడుతుంది. ఇది సెంగొట్టియన్ తీవ్ర కాదు, Sengottaiyan Gounder like E P S, like Annamalai. So కాకపోతే ఆయన సీనియర్ లీడరు. వీళ్ళందరూ కలిసి ఇంకొక పార్టీ పెడతారా, ఏం చేయబోతున్నారు? శశికళ అయితే ఒక ప్రకటన ఇచ్చింది, మీరు ఇంకా చాలా సర్ప్రైజెస్ ముందు ముందు చూస్తారంది. ఏం జరగబోతుందో చూద్దాం. ఇది ఇది ఎన్డీఏకి చాలా ఇబ్బందికరంగా మారింది. నిజంగా చెప్పాలంటే కరూర్ ఘటన తర్వాత తిరిగి ఎన్డీఏ డిఎంకేకి ప్రత్యామ్నాయంగా వస్తుందని అందరూ భావించారు. ఈ AIADMK లుకలుకలతోటి ప్రజల్లో AIADMK కొట్టుకుంటుందనే భావన వస్తూ ఉంది. బీజేపీ కూడా ఏం చేయలేకపోయింది. ఒకసారి ఈపీఎస్ కూడా అలా అమిత్ షా అంతకుముందు మాట్లాడినప్పుడు అందరూ కలిసి ఉంటే మంచిదంటే ఈపీఎస్ వెళ్ళి ఏం చెప్పాడో తెలియదు. ఆ రోజు నుంచి బీజేపీ కూడా మాట్లాడట్లేదు. సో ఈ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు చాలా అగమ్యగోచరంగా ఉంది. ఈ రెండో వైపు కాంగ్రెస్ డిఎంకే కూటమి అలానే ఉంటుందా అంటే అది కూడా చెప్పలేం. కాంగ్రెస్ డబుల్ గేమ్ ఆడుతుంది. మాణిక్యం ఠాకూర్ ఇటీవల మాట్లాడుతూ విజయ్కి ట్రాక్షన్ ఉంది కింద అన్నాడు. ఆయన చెప్పటం ఏంటి మాణిక్యం ఠాకూర్ అంటే ఏంటి? బీహార్ ఎన్నికల తర్వాత నేను మొదటి నుంచి నాకు సస్పిషన్ ఉంది కాంగ్రెస్ మీద. వాళ్ళు ఎటు అవకాశం ఎటు ఉంటే ఎక్కువ ఎవరు సీట్లు ఇచ్చి విండ్ ఎటువైపు ఉంటే అటు వెళ్దామని చెప్పి చూస్తూ ఉన్నట్టున్నారు కాంగ్రెస్. ఇది అందుకని తమిళ రాజకీయాల్లో స్పష్టత ఇంకా రాలేదండి. విజయ్ ఇప్పుడు నవంబర్ ఐదు తర్వాత అన్ని జిల్లాల పర్యటన మొదలు పెడతాడు మళ్ళా. అప్పుడు అసలు రాజుకుంటుంది, వేడి రాజుకుంటుంది. AIADMK కుమ్ములాటలు ఎలా కొలిక్కి వస్తాయో, ఎలా కంక్లూజన్స్కి వస్తాయో తెలియట్లేదు ఇప్పటికీ. అంతాకందరు కూడా క్లారిటీ ఒకటే ఉంది. క్లారిటీ ఏంటంటే విజయ్ తిరిగి అదవరకట్లాగా ఒంటరిగా యుద్ధంలోకి రాబోతున్నాడు. డి క్లారిటీ ఇంకోటి ఏంటంటే డిఎంకే మీద ఎప్పుడూ లేని ప్రభుత్వ వ్యతిరేకత మాత్రం చోటు చేసుకుంది. ఆ వ్యతిరేకత విజయ్ వైపు వెళ్తుందా లేకపోతే ఎన్డీఏ వైపు వెళ్తుందా అనే దానికి కొంత మనం టైం తీసుకొని వేచి చూడాల్సినటువంటి అవసరం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.